నమస్కారం, JANABHERI NEWS కి స్వాగతం. అభివృద్ధి జరగాలంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థి డాక్టర్ థామస్ ని గెలిపించారు. చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం ముక్కరానిపల్లి పంచాయతీలో ఆది ఆంధ్రవాడ గంగమాంబపురం మరియు దళితవాడ దాసరి నేత్తం గ్రామాల్లో మన ఇంటికి మన థామస్ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ థామస్ పాల్గొని ప్రజలకు తెలుగుదేశం పార్టీ అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ డాక్టర్ యుగంధర్ పొన్న మరియు జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ నాయకులు ప్రచారంలో పాల్గొన్నారు.
విధానాల్లో మార్పు కోరుకుంటున్నారు, అదేవిధంగా వ్యవస్థల్లో కూడా మార్పు కోరుకుంటున్నారు. ఈ నిజంగా ఈ మార్పు రావాలంటే జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఉమ్మడిగా కలిసి పనిచేస్తేనే ఈ మార్పు బాగుంటుంది. లేదంటే ఈ దుర్మార్గ దుర్మార్గపు ప్రభుత్వం, ఈ అరాచక ప్రభుత్వం, వీళ్ళు వీళ్ళని అరికట్టాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ ఎన్డీఏ కూటమి అవసరమని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ గత ఐదు సంవత్సరాలు చూసారంటే ఈ ప్రభుత్వం చేసింది ఏమి లేదు, వ్యవస్థలను మేనేజ్ చేసింది, ప్రజల్ని అక్రమ కేసులు పెట్టి వాళ్ళ వాళ్ళపైన దాడులు దిగింది. అదేవిధంగా వివిధ వర్గాల్ని అణగదొక్కే కార్యక్రమంలోనే ఈ ఐదు సంవత్సరాలు జరిగింది. కానీ అభివృద్ధి బాట అనేది ఈ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి కూడా జరగలేదు. అంటే మంచి కంపెనీలు రాలేదు, యూత్కి జాబ్ రాలేదు. అదేవిధంగా చూసారంటే కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, ఎన్డీఏ కూటమితో లేదు, లేదంటే కొన్ని రోజుల వరకే ఉంటారు వీళ్ళు, దాని తర్వాత తెలుగుదేశం పార్టీ విడిపోతుంది, అట్లాగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇవన్నీ కూడా తప్పుడు సమాచారాలు. మన రాష్ట్రం డెవలప్ అవ్వాలంటే మనం ఎన్డీఏ కూటమితోనే ఉండాలి. ఆంధ్ర రాష్ట్రం మంచిగా డెవలప్ అయ్యి మంచి మంచి స్టేజ్కి పోవాలంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు ఆంధ్ర రాష్ట్రాన్ని కనికరించాలి. ఆయన ఆయనతో పాటు కలుపుకొని డెవలప్మెంట్ బాటలో మనం వెళ్ళాలి వెళ్ళాలి కాబట్టి ఎన్డీఏ కూటమి అనేది పర్మనెంట్గా ఉంటుంది, ఇది టెంపరరీ కాదని చెప్పేసి ఈ విలేకరులు నేను చెప్తున్నాను. అదేవిధంగా ఈ అరాచకమైన ప్రభుత్వం, దొంగల ప్రభుత్వం, జగన్ రెడ్డి ప్రభుత్వం మెయిన్గా చూసారంటే బీసీలను అరాచ్ చేసింది.
వాళ్ళని చంపడం, వాళ్ళని భూ కబ్జా చేయడం, వాళ్ళపైన కేసులు పెట్టడం. అదేవిధంగా ఎస్సీలు, మా ఎస్సీలు, మా బీసీలు, మా మైనారిటీలు చెప్పేసి ఓట్లకు వచ్చి వాళ్ళని వచ్చిన వాళ్ళంతా కట్టి పెట్టుకొని కౌగులించుకొని ముద్దులు పెట్టి నాకు ఒక ఛాన్స్ ఇవ్వని చెప్పేసి లోపలికి వచ్చేసి అందరినీ కూడా అణచివేస్తూ ఎక్కువ మాట్లాడితే చంపి డోర్ డెలివరీ చేసే ప్రభుత్వాన్ని మనం ధీటుగా ఎదుర్కోవాలనుకుంటే ఈ కూటమి ఖచ్చితంగా అవసరం అనేది ముగ్గురు కలిసి తీసుకున్న నిర్ణయం కాబట్టి ముగ్గురు కలయిక కంప కంపల్సరీ ఇది అవసరము. ఇది మన రాష్ట్ర భవిష్యత్తుకు అవసరము, మన పిల్లల భవిష్యత్తుకు అవసరము. అదేవిధంగా మన స్వర్ణాంధ్రప్రదేశ్కి మనం బాట వేసుకొని మన స్వర్ణాంధ్రప్రదేశ్ క్రియేట్ చేయాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అవసరం అని చెప్పేసి విలేకరుల ముందు చెప్తున్నాను. ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలు మనం పెట్టిన పథకాలన్నీ కూడా తీసేసినారు, ఎలాంటి పథకాలు లేవు. ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా వాళ్ళు వాళ్ళ కాంట్రాక్టులకు ట్రాన్స్ఫర్ చేసుకొని అక్కడి నుంచి పర్సంటేజ్ తీసుకొని ఈ ఎలక్షన్లో వీళ్ళు ఖర్చు పెట్టాలని కూడా ఒక కుట్ర పన్నుతున్నారు. అదేవిధంగా చూసారంటే వీళ్ళు అనుకుంటే పెన్షన్ వచ్చి ముప్పై తేదీ ఇచ్చి ఉండొచ్చు, ముప్పై ఒకటో తేదీ ఇచ్చి ఉండొచ్చు, అదేవిధంగా ఒకటో తేదీ కూడా ఇచ్చి ఉండొచ్చు, ఇవ్వలేదు. ఎందుకంటే ఎలక్షన్ దగ్గర వస్తుంది కాబట్టి కావాలనే పెన్షన్ ఆపి దాన్ని వచ్చి ఎన్డీఏ కూటమి అడ్డుకునింది, ఎలక్షన్ కమిషన్ ద్వారా అడ్డుకునింది, చంద్రబాబు నాయుడు గారు అడ్డుకున్నారని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారం చేసి జనాల్ని కన్ఫ్యూజ్ చేయాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం, ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ప్రజలైతే ఇవన్నీ కూడా కీన్గా వాచ్ చేస్తున్నారు. వాళ్ళైతే తెలియదని అనుకోవద్దండి, అందరికీ తెలుసు. ఇది జగన్మోహన్.